నమస్తే, నేను doctor Bhavya, senior consultant Sneha homeopathy. ఈరోజు మనము నిద్ర తొందరగా రాకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు ఇంట్లో అని చూద్దాము. సి ఫస్ట్ మీరు పడుకోవాలనుకుంటే మీ బెడ్రూమ్ ఎలా ఉండాలి? సి బేసికలీ ఎప్పుడైనా మీరు లైట్ ఆన్ చేసుకొని పడుకోవడం ఇలాంటివంటే హెవీ లైట్ ఉన్నప్పుడు మనకు నిద్ర రాదు కాబట్టి you can go for small bed lights. ఆ బెడ్ లైట్స్లో ఉండడం వల్ల మనకు కొంచెం సూదినింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, సో పడుకోవాలనిపిస్తుంది. మీరు పెద్ద పెద్ద లైట్స్ వేసుకున్నారంటే అంత తొందరగా నిద్ర అనేది రాదు. Second one, limit blue light. See blue light అంటే మనకు ఎక్కువ మొబైల్ స్క్రా స్క్రోలింగ్ ఉంటుంది, ట్యాబ్స్ చూస్తారు, సిస్టమ్ వర్క్స్ చేస్తూ ఉంటారు. అంటే మీరు రూమ్లో ఇలాంటి గెజెట్స్ యూస్ చేయడం వల్ల, లేదంటే మీరు పిల్లో దగ్గర ఇవి పెట్టుకోవడం వల్ల మీకు అంత తొందరగా నిద్ర అనేది రాదు. సో ఏమనిపిస్తుంటుంది, ఒక్కసారి ఒక్క రీల్ స్క్రాల్ చేద్దాము, ఇంకొకటి ఏదో న్యూస్ చూద్దాము, కొంచెం ఆఫీస్ మెయిల్ వచ్చింది చెక్ చేసేద్దాము, ఇలాంటివి అనిపిస్తుంటుంది. సో అయినంత వరకు మీరు ఈ బ్లూ లైట్ స్క్రీనింగ్స్ ఏమైతే ఉంటాయో దాన్ని అవాయిడ్ చేస్తే మీకు మంచిగా ఉంటుంది. See next pattern of eating. So మీరు పడుకునే ముందు చాలా హెవీ మీల్స్ తినొద్దు, చాలా కడుపు ఆకలి అవుతుంది ఇంకా నేను తినలేదు అన్నట్టు కూడా ఉండొద్దు. So medium size bowl eating అనేది అలవాటు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టైము. సో మీరు పడుకునే ముందు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ముందు, అంటే నైట్ ఎయిట్ వరకు మీ కిచెన్స్ క్లోజ్ అయిపోతే బాగుంటుంది. సో డైజెషన్ కూడా బాగుంటుంది, మీకు నిద్ర కూడా మంచిగానే వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఒక షెడ్యూల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అంతే ఈ టైం మన బెడ్ టైము, ఈ టైం పొద్దున తొందరగా లేసేస్తాం అన్నట్టు. సో ఆఫ్టర్నూన్ టైమ్స్ నిద్రపోవడము కొంచెం అవాయిడ్ చేయండి. సో ఎల్డర్స్ అయితే మనకు బేసికలీ సిక్స్ అవర్స్ స్లీప్ అనేది సరిపోతుంది. ఒక్కొక్కరికి ఎయిట్ అవర్స్ స్లీప్ అవసరం ఉంటుంది. వాళ్ళు షెడ్యూల్ చూసుకుని దాన్ని మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఈ టైంకి మనం పడుకుంటాము, ఈ టైంకి మనం లేస్తాం అనేది ఒక అలవాటు అనేది అయిపోతుంది. సి నెక్స్ట్ అనేది మనకు డయట్ అండ్ ఎక్సర్సైజెస్. సి నేను చెప్పినట్టు డయట్ అండ్ ఎక్సర్సైజెస్ అంటే ఇప్పుడు కొన్ని magnesium rich food like bananas, almonds ఇలాంటివి తీసుకుంటే మనకు కొంచెం స్మూత్నింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, అలానే మనకు నిద్రకి కూడా కొంచెం హెల్ప్ అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఫోర్స్ఫుల్గా పడుకోవడం వద్దు. అంటే మీరు ఇప్పుడు బెడ్కి వెళ్ళినాక ఒక ట్వంటీ మినిట్స్ వరకు వెయిట్ చేయండి. అప్పటి వరకు మీకు నిద్ర వచ్చిందంటే మంచిది, రాకపోతే లేయండి, కొంచెం అటు ఇటు తిరగండి, ఏదైనా మీకు ఇంట్రెస్టింగ్ బుక్స్ ఉంటే కొంచెం చదవండి, వచ్చి మళ్ళీ పడుకోండి. ఆటోమేటిక్గా మీరు అట్లా చేశారు, మీకు ఇంట్రెస్ట్ ఉండేది ఏదైనా ఒకటి చదివినారంటే నిద్ర వస్తుంది. బుక్స్ ఏదైనా ఉంటే మీకు ఇంట్రెస్టింగ్ బుక్స్ ఉన్నదాన్ని మీరు చదవచ్చు. ఓకే, సో నెక్స్ట్ మనకు కొన్ని రిలాక్సేషన్ టెక్నిక్స్ అనేది మనం అలవాటు చేసుకోవాలి. అంటే ఇప్పుడు నిద్ర రావాలంటే మనకు కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి రెగ్యులర్గా మనము ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పుడు మనకు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇలాంటివి, మనం మెడిటేషన్స్ ఇలాంటివి చేసుకుంటే కొంచెం నిద్ర రావడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇంట్లో అయినా సరే మీరు బయటకు వెళ్ళడానికి టైం లేదు అంటే మీరు ఇంట్లో టెర్రస్లో కానీ లేదంటే ట్రెడ్మిల్స్ కానీ మీ దగ్గర ఉన్నదంటే ఇంట్లో అయినా పర్లేదు, మీరు ఇలాంటి టెక్నిక్స్ యాడ్ చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దీంతో పాటు కొన్ని వాటర్, అంటే ఇప్పుడు మనము వాటర్కి కొంచెం కెమోమిల్లా కానీ సినమమ్ కానీ ఇలాంటి వాటర్ యాడ్ చేసుకోవాలి. రాత్రి పడుకునే ముందు ప్లెయిన్ మిల్క్కి కొంచెం టర్మరిక్ పౌడర్ వేసి మంచిగా మరిగించి పాలు తాగినా మనకు కొంచెం సూదినింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, నిద్ర కూడా బాగానే వస్తుంది. సో ఇలాంటివి జాగ్రత్తలు తీసుకున్నారంటే కనుక కొంచెము మంచిగా ఉంటుంది. సో ఈ రెగ్యులర్ ఎక్సర్సైజెస్, డయట్, నేను చెప్పినట్టు ఇట్లా ఫిజికల్ ఎక్సర్సైజెస్ అన్నీ మీరు క్లాక్ వైజ్ మేనేజ్మెంట్ చేసుకున్నారంటే మీకు నిద్ర రావడం ఏం చాలా ఇబ్బంది రాదు. కానీ minimum six to eight hours నిద్ర ఉంటే చాలు. టెన్ అవర్స్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. That is not good for your health. ఈ సిక్స్ టు ఎయిట్ అవర్స్ స్లీప్ని మీరు ఇలాంటివి చేసుకుని మేనేజ్ చేసుకోవచ్చు. Thank you.